నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారు ఈరోజు ఆత్మీయులతో కీలక విషయాల గురించి చర్చిస్తారు. మిత్రుల సలహాలతో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఇక సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను ఈరోజు చేసుకోగలుగుతారు. కన్యా రాశి వారు ఈరోజు ఏవైతే నూతన ఆలోచనలు చేస్తున్నారో అవి ఈరోజు కార్యరూపం దాలుస్తాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారు విలువైన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారి ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు ఆనందకరమైన సంపద అనేది సొంతమవుతుంది. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకోగలుగుతారు. అలాగే ఈరోజు కన్యా రాశి వారు స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఆస్తి పంపకాలలో కూడా ఆస్తి లాభం అనేది కనబడుతుంది. కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే చిక్కుకొని బాధపడుతూ ఉన్నారో వారికి అనుకూలమైన తీర్పు అనేది లభిస్తుంది. లేదా బయట రాజీ కుదుర్చుకునే అవకాశం కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యారాశి వారికి సోదర మైత్రి అనేది కనబడుతుంది. సోదరులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక శుభకార్యాలను నిర్వహిస్తారు. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక కన్యారాశి వారు ఈరోజు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. కన్యారాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమయ్యే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక ఈరోజు దంపతుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యారాశి వారికి అనూహ్యమైన రీతిలో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే ఒక సంఘటన ఆకట్టుకుంటుంది. మీ అంచనాలు నిజమై ఊరట చెందుతారు. అలాగే విలువైన వస్తువులను సేకరిస్తారు. ఇక ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఎవరైతే ఇంటి నిర్మాణ యత్నాలు చేస్తున్నారో అవి ఈరోజు ఫలిస్తాయి. ఇక ఆర్థికంగా వెసులుబాటు అనేది దొరుకుతుంది. రుణాలను తీర్చగలుగుతారు. అలాగే బంధువర్గం నుండి కూడా ఈరోజు ధనలబ్ధి అనేది కలుగుతుంది. ఇక ప్రశాంతమైన జీవనం ఈరోజు మీకు సొంతమవుతుంది. తల్లి తరపు వారితో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి సర్దుకుంటాయి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఊహించిన విధంగా లాభాలను అందుకోగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధుల్లో ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. పారిశ్రామిక వర్గాల వారికి ఎంతో కాలంగా వేచి చూస్తున్న అవకాశాలనేవి లభిస్తాయి. క్రీడాకారులు, కళాకారులు ఉత్సాహంగా ముందడుగు వేస్తారు. అలాగే కన్యారాశిలోని విద్యార్థులు కొన్ని అవకాశాలను అప్రయత్నంగా దక్కించుకుంటారు. మహిళలకి మనోనిబ్బరం అనేది పెరుగుతుంది. అలాగే కన్యారాశి వారికి రోజు అదృష్ట రంగులు కాఫీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కన్యారాశి వారు లక్ష్మీదేవి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.